భద్రాద్రి కొత్తగూడెం జిల్లా క్రీడా ప్రాంగణాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే జారి ఆదినారాయణ. దమ్మనపేట మండలం అంకంపాలెం ప్రభుత్వ గిరిజన ఆశ్రమ బాలికల ఉన్నత పాఠశాలలో విద్యార్థులు ఆటల కోసం ప్రత్యేకంగా స్థలం లేనందువలన ఎమ్మెల్యే జారి ఆదినారాయణ విషయం తెలుసుకుని ఆట స్థలం ఏర్పాటుకై ప్రత్యేకంగా దృష్టి సారించి అదే గ్రామానికి చెందిన వగ్గెల జనార్దన్ రావును సంప్రదించగా వారికి పాఠశాల పక్కన ఉన్నటువంటి స్థలంలో కొంత భాగం విరాళం ఇచ్చారు. ఆ స్థలాన్ని విద్యార్థుల కోసం వినియోగంలో తీసుకొచ్చి ఈరోజు భద్రాచలం ఐటీడీఏ పీఓ బి రాహుల్ ఐఏఎస్ గారు స్థలదాత వగ్గెల జనార్దన్ రావు గారితో కలిసి క్రీడా స్థలాన్ని ఎమ్మెల్యే జారి ఆదినారాయణ చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం సమావేశం నిర్వహించి విద్యార్థులను ఉద్దేశించి ప్రముఖులు ప్రసంగించి స్థలదాత జనార్దన్ రావు గారిని ప్రత్యేకంగా అభినందించి ప్రభుత్వం తరపున, పాఠశాల యాజమాన్యం తరపున కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఐటీడీఏ పీఓ పాఠశాల విద్యార్థినులతో కలిసి ఎమ్మెల్యే జారి ఆదినారాయణ మధ్యాహ్న భోజనం చేశారు. అనంతరం విద్యార్థినులకు ఆటల పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, దమ్మన్నపేట మార్కెట్ కమిటీ చైర్మన్ వాసం రాణి శ్రీనివాస్ గారు, స్థానిక కాంగ్రెస్ నాయకులు, గ్రామస్తులు, అధికారులు, మాజీ ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నాకు దృష్టిలో ఉందని చెప్పగానే అప్పటి గ్రామ పెద్దలందరూ కలిసి అది కాదు కానీ మనం ఒక సమాలోచన చేద్దామని చెప్పి ఆలోచన చేసి వెంటనే బావగారికి ఫోన్ చేసిన, వగ్గెల బావగారు ఫోన్ చేస్తే వెంటనే స్పందించారు. అది త్వరలోనే వారికి ఉన్నటువంటి గొప్ప ఆలోచన, వారి కుటుంబం కూడా మనోవాంఛ, నేను పిల్లలకి ఇస్తాను, సరే తర్వాత మనం వారికి ఇచ్చేది ఇవ్వని తర్వాత, కానీ ఇవ్వడం అనేది ఏదైతే ఒక మంచి ఆలోచన వారికి తట్టిందో ఆ ఆలోచన తట్టడమే గొప్ప సహృదయం. ఆ సహృదయంతో వారు ఇవ్వడం అనేది చాలా భాగ్యంగా భావిస్తా ఉన్నా. ఎందుకంటే నాకు చాలా సంతోషం అనిపించింది. వెంటనే పిఓ గారు కాల్ చేసిన, సార్ ఇక్కడ 2 ఎకరాలు మరి వారు మనకి ఇస్తా ఉన్నారు, వారికి కూడా మనం మార్చాల్సి ఉంది. మనం పక్కనున్న డిగ్రీ కాలేజ్ మనం తీసుకున్న ల్యాండ్ ఏదైతే ఉందో అది కూడా గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, దాన్ని మనం చేయాల్సిందంటే వెంటనే సార్ కూడా స్పందించి ఒకేసారి క్యారీ అనేది ఉన్న ల్యాండ్ ఆర్డర్లో మేము దాన్ని సపోర్ట్ చేస్తామని చెప్పి వారు కూడా మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఇక వెంటనే నేను ఈ గ్రామ పెద్దలు అంతా కలిసి కూడా ఒక వారిని కలవడం, వారు ఓకే అనడం, ఈరోజు సరే దానికి ఉన్నటువంటి ఏదైతే రెవెన్యూ పరంగా అధికారులను ఆదేశించినాం, రెవెన్యూ అధికారులు వచ్చారు, పూర్తిగా దానికి కావలసిన సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి.